ఉప్పల రాధాకృష్ణ గారికి, మౌనశ్రీ మల్లిక్ గారికి, పొత్తూరు సుబ్బారావు గారికి, అలాగే రాధాకుసుమ గారికి, రఘువీర్ ప్రతాప్ గారికి, ఈనాటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆత్మీయులు ఆచార్య గౌరీశంకర్ గారికి, ఝాన్సీ గారికి, ఈనాటి కార్యక్రమాన్ని ఇలా సుసంపన్నం చేయడానికి సంకల్పించడమే కాకుండా దాన్ని కార్యరూపంలో తీసుకొచ్చినటువంటి నాకెంతో ఆత్మీయులు, ఉద్యోగరీత్యా పోలీస్ ఆఫీసర్ అయినా హృదయం రీత్యా ఒక గొప్పనైనటువంటి మనసున్న మనిషిగా వెంకటదాస్ దంపతులకు మీకందరికీ కూడా సభాముఖంగా నమస్కారం. అనుకోని అతిథిగా వచ్చినటువంటి నాకెంతో స్నేహపాత్రులు శ్రీ వంశీ రామరాజు గారికి, మీకందరికీ మరొకసారి ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఇంతమంది మాట్లాడిన తర్వాత మాట్లాడలేని పరిస్థితి నాకు కల్పించినటువంటి స్థితి ఇది. ఆశ్చర్యం ఏంటంటే ఇవాళ సభ, ఇంతకుముందు అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఎన్నో సభలు చూశాను నేను, కానీ ఇవాళ సభలో ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని ఎన్నుకొని ఆ అంశాన్ని ప్రొజెక్ట్ చేసిన విధానం చూస్తే మాట్లాడితే ఇలా మాట్లాడాలనేటువంటి అనిపించేటువంటి రీతిలో ప్రతి ఒక్క వక్త కూడా అలా మాట్లాడడం అనేటువంటి గౌరవనీయమైనటువంటి అంశం, గుర్తించాల్సిన అంశం. ఉప్పల రాధాకృష్ణ గారు వారి యొక్క వయస్సు, వారి యొక్క అనుభవము, వారి యొక్క పరిజ్ఞానము, వారి యొక్క ప్రజ్ఞ, వారి యొక్క ప్రతిభ అంతా మనకు తెలిసిన వారు ఎన్నుకున్నటువంటి అంశం ఏంటంటే, ఈ పుస్తకానికి కావాల్సినటువంటి మేకప్, గెటప్ ఇప్పించినటువంటి వారిని ఆయన హర్షించినటువంటి విషయం సాధారణంగా ఎవరైనా టచ్ చేయం. అలాంటిది హనుమంతరావు గారిని ఇవాళ మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వెంకటదాస్ గారు చేసుకున్నటువంటి పుణ్యం ఏంటంటే, ఆ పుస్తకము prema chigurinchina shubhavela అనేది ఎంత మంచి పేరో, మనందరిలో ప్రేమ చిగురింపజేసేసి మనల్ని కలిసేట్టుగా చేసినందుకు వెంకటదాస్కు చిన్నవాడైనా నమస్కారం. ఒక్కటి నిజం అండి, అసూయ పెంచుకోవచ్చు, ద్వేషాన్ని కల్పించుకోవచ్చు, పగను పెంచుకోవచ్చు, ఇవన్నీ కూడా చాలా బాధను కలిగించేటువంటి అంశాలు. కానీ ప్రేమను పెంచుకుంటే కలిగేటువంటి ఆనందం ఏదైతే ఉందో ఇవాళ మనం అనుభవిస్తున్నాం, గమనిస్తున్నాం, గుర్తిస్తున్నాం. లేకపోతే వాటి ఉదయం పూట ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయాలని అనుకోవడం ఒక ఎత్తు అయితే, కొత్త రకమైనటువంటి కార్యక్రమం ఏంటరా అని చెప్పంటే, ఒక దశలో ఆ పుస్తకము ఆవిష్కరణోత్సవానికి రానటువంటి స్థితి నాకు వచ్చినప్పుడు, మీరు ఆవిష్కరణకు రాలేకపోయినట్టయితే ఈ కార్యక్రమాన్ని నేను వాయిదా వేస్తాను సార్, మరి ఇంకొక రోజు చేసుకుంటాను అని చెప్పంటే తప్పది, ఆవిష్కరణ జరగాల్సిన రోజున ఆవిష్కరణ జరగాల్సిందే తప్పకుండా అని చెప్పని, నేను రాలేనంత మాత్రం ఒక వ్యక్తి కోసం చెప్పని ఆపడం భావ్యం కాదు దాసు.
ఆ పుస్తకం రాయడం కూడా ఎంత గొప్పగా రాశావో, నేను వచ్చినట్టయితే తప్పకుండా నా మనసంతా కూడా అందులో నింపేసేసి తప్పకుండా మాట్లాడేవాడిని. కానీ నువ్వు మాత్రం ఆ కార్యక్రమాన్ని నడిపించండి. మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా వస్తామని చెప్పి అన్నప్పుడు నేను ఒక రోజున రాలేను అని చెప్పినటువంటి ఒక వారం రోజుల పాటు నేను ఇంటి పాటు ఉండాల్సినటువంటి అవసరం వచ్చింది కాబట్టి ఏమనుకోవద్దు అని అంటే, ఆయన అంత పెద్ద మనసుతో, పెద్దూరి కాదు పెద్ద మనసు వెంకటదాస్ ఆయన. చాలా వరకు అంకితోత్సవం అని చెప్పిన సపరేట్గా ఏ కార్యక్రమం ఉండదండి. అందుకనే ఇది ఇంట్లో పెట్టుకున్నాం. మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు, మన మనసున్న వాళ్ళు, మనసు ఎదిగిన వాళ్ళు, పెద్ద మనసున్న వాళ్ళందరూ కూడా వచ్చి దీన్ని ఆమోదించవచ్చు అని. లేకపోతే అంకితోత్సవం ఏంటండి, ఆవిష్కరణతో పాటు ఉండాలి కానీ అని చెప్పనే వాళ్ళకి ఒక ఆన్సర్ ఏంటంటే, ఇది మన ఇంటి కార్యక్రమం లాగా చేసుకుందాం అనేటువంటి అభిప్రాయంతో ఆవిష్కరణ తర్వాత అంకితోత్సవాన్ని పెట్టుకున్నాం. ఇరువురికి నేను నమస్కరిస్తూ ఉన్నాను చిన్నవాళ్ళైనా. ఒక విషయం ఏంటంటే, వెంకటదాసు పోలీస్ ఆఫీసర్. పోలీసులు అనేటువంటి విషయంలో పొత్తూరు సుబ్బారావు మాట్లాడుతూ కాఠిన్యం అనే పదం వాడారు. కాఠిన్యం లేకపోతే పోలీస్ ఆఫీసర్ కాదు, కాదు, కాదు. ఎంత సహృదయుడైనా సరే, దొరగారు కానీ, ఎంతోమంది డీజీపీలతో నేను పనిచేశాను, దొరగారు కానీ వాళ్ళందరూ కూడా చాలా సహృదయులు. కానీ డ్యూటీ దగ్గరకు వచ్చేసరికల్లా మాత్రం ఆ కాఠిన్యం లేకపోయినట్టయితే, నటించేవాడు నటించకపోయినట్టయితే, స్నేహపాత్రుడైనటువంటి స్నేహాన్ని ప్రకటించకపోతే, ప్రేమించినటువంటి వాడు ప్రేమను తెలపకపోయినట్టయితే, పోలీస్ ఆఫీసర్ తన యొక్క పోలీస్ స్థానంలో కాఠిన్యాన్ని చూపించకపోయినట్టయితే పోలీస్ ఆఫీసర్ కాదని చెప్పనే దానికి మనం తప్పకుండా ఒప్పుకోవాలి. కాబట్టి కాఠిన్యం అనేటువంటిది తన డ్యూటీలో చూపించవచ్చు, కానీ నిజ జీవితంలో మాత్రం ప్రేమ చూపించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అది తాను సహజంగా చూపించినటువంటి వ్యక్తి, ఆచరిస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన యొక్క మనసు ఎటువంటిదో నేను ఎప్పుడు చూశానని చెప్పండి, ఇంతకుముందే మౌనశ్రీ మల్లిక్ నేను ఎన్నోసార్లు చెప్దాం అనుకున్నాను. గానసభలకు ఇట్లా వెళ్తూ ఉంటే ఒక పక్కన రఘువీర్ ప్రతాప్, ఒక పక్కన మౌనశ్రీ మల్లిక్, ఒక పక్కన దాసు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బయట కూర్చొని నమస్కారం సార్ అంటుంటే, ఈ నమస్కారం నిజంగానేనా, లేకపోయినట్టయితే ఇదేమైనా మనసులో మరో రకంగా పెట్టుకుని నమస్కారం పెడుతున్న విషయమా, వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని లోపలికి వస్తారా, లేకపోతే ఇక్కడి నుంచే వీళ్ళు నమస్కారం పెట్టేసి బయటకు వెళ్తారా అనేటువంటి అభిప్రాయం కలిగినటువంటి స్థితిలో తర్వాత వాళ్ళందరినీ చూసిన తర్వాత, ఎదిగిన తర్వాత, తెలిసిన తర్వాత, వాళ్ళతో నడిచిన తర్వాత, వాళ్ళతో చూసిన తర్వాత, ఈ స్థితికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిలో ఒక వెన్న లాంటి మనసున్నటువంటి విషయాన్ని గమనించి వాళ్ళందరి వాళ్ళు ఇక్కడ కూర్చోవడం అనేటువంటి చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క అంశం మీద ఎంత గొప్పగా మాట్లాడారు. అసలు మనుషులు మళ్ళీ పద్యం చదవడం ఏంటండి, ఆ పద్యం అంత గొప్పగా ఉండడం ఏంటి, ఆ పద్యంలో ఉండేటువంటి అర్థం ఎంత గొప్పగా ఉందో ఇక్కడ ఉండేటువంటి సాహితీమూర్తులకు, సాహితీ బాంధవులకు అందరికీ తెలిసిన విషయమే. నేను మళ్ళీ దాన్ని ఇప్పుడు చెప్పను. అలాగే రఘువీర్ ప్రతాప్ పాట పాడాడు సందర్భోచితంగా. ఎందుకంటున్నానంటే అది భగవంతుడు తమ పట్ల ప్రేమ ఉన్నట్టయితే ఏ రకంగా మనం ప్రకటించుకోవచ్చు అనే దానికోసం చెప్పి చూపించినట్టుగా ఈ సభ ఉంది. మరొకసారి నేను దాసులో కాఠిన్యాన్ని ఒక పక్కన చూసినటువంటి వాడిని, ప్రేమను ఒక పక్కన చూసినటువంటి వాడిని. గవాక్షం అనేటువంటి పుస్తకం ఉన్నప్పుడు ఒక ఎత్తు అయితే, ఈ పుస్తకం రాయడాని కోసం అని చెప్పుని తప్పకుండా నువ్వు రాయాలి దాసు, కథలో కూడా బలం ఉంది, సంభాషణ చాతుర్యం ఉంది, కల్పన బాగుంది, కావలసినటువంటి రీతిలో ఉంది, ఎందుకు రాయవు నువ్వు కథ అని చెప్పి అన్నప్పుడు నాకు చూపించినటువంటి డ్రాఫ్ట్కును పుస్తక రూపంలోకి వచ్చిన తర్వాత చూసినటువంటి విధానం చూస్తే ఎంత మెరుగైనటువంటి స్థితితో ఒక సిద్ధహస్తులైనటువంటి కథారచయితగా ఆయనను మనం పేర్కొనవచ్చు అని చెప్పని నా హృదయపూర్వకంగా వారికి చెప్తూ, భగవంతుడు వారికి ఇంకా గొప్పనైనటువంటి స్థితిని కల్పించాలని చెప్పని, ఈ మంచితనం, ఈ మానవత్వం రెండింటికి కూడా సంకేతంగా సంతకంగా ఉండేటువంటి పెద్దూరు వెంకటదాసు రెండింటిని కూడా పెంచుకుంటూ తన యొక్క రచనాశక్తిని కూడా ఇంకా పెంపొందింపజేసుకోవాలని, వాటితో పాటు తన ధారణాశక్తిని కూడా పెంపొందింపజేసుకోవాలని, దానితో పాటు తన ప్రసంగ చాతుర్యాన్ని కూడా పెంచుకోవాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి, వారి కుటుంబానికి నా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.